హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా బాబు ఉయ్యాల function vlog. మేము సింపుల్గా ఇంట్లోనే చేసేసుకున్నాము ఉయ్యాల ఫంక్షన్. చూసారు కదా, అమ్మ వాళ్ళు అయితే బయట ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. మా రిలేటివ్స్ అంటే మా బాబాయ్ వాళ్ళకి వాళ్ళకే చెప్పాము, ఇక్కడిక్కడ లోకల్ వాళ్ళకే చెప్పాము. సింపుల్గా చేస్తున్నాం కాబట్టి లోకల్ వాళ్ళకే చెప్పేసుకున్నాము. అంటే బాబాయ్ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే చెప్పాము. మా చిన్న బాబు అయితే రెడీ అయిపోయాడు. చూసారు కదా, సింపుల్గా ఇలా అవుట్ఫిట్తో అయితే రెడీ అయిపోయాడు. ఇంకా ఉయ్యాల వచ్చేసి చాలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసాము. ఇంట్లోనే ఫంక్షన్ కాబట్టి సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేసాము. అమ్మ వాళ్ళు దాంట్లోకి అయితే గుగ్గిలు వేశారు. గుగ్గిలు వేసేసాక ఇంకా ఉయ్యాల్లో వేద్దాము అని రెడీ అయితే చేస్తున్నారు. అప్పుడులోగా మీరు పోయి దేవుడి దగ్గర మొక్కేసి రండి అనేసి అన్నారు. సో మేము వచ్చేసి ఇక్కడ దేవుడి దగ్గర అయితే మొక్కేస్తున్నాము. మేము 1 మంత్ తర్వాతనే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పూజ అయితే చేస్తాము, ఇప్పుడే అయితే చేయమండి. సో అలా అనేసి దీపాలు అయితే ఏం పెట్టలేదు. అండ్ అమ్మ వాళ్ళు అయితే ఇంకా పాట పాడుకుంటా ఉయ్యాల్లో అయితే వేశారు చూడండి.
लाली टोपी वाळो, लाली टोपी वाळो, कुणाचे रोज रो बेटा, लाली टोपी वाळो, लाली टोपी वाळो, जगने राजे रे बेटा, लाली टोपी वाळो, गुलाली टोपी वाळो, लेचे मुराजे रो बेटा, लाली टोपी वाळो, गुलाली टोपी वाळो, डाकिया राजे रो पोतो, लाली टोपी वाळो, गुलाली टोपी वाळो, डाकिया राजे रो पोतो, लाली टोपी वाळो, लाली टोपी
भाई जब भी दी रह।
సో మా మమ్మీ వచ్చేసి బంజారా స్పెషల్ సాంగ్స్ అయితే పాడింది. ఉయ్యాల్లో వేసేటప్పుడు ఎలాంటి సాంగ్స్ పాడాలో అవన్నీ మా మమ్మీ అయితే పాడింది. ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. చూసారు కదా. అండ్ మా కాలనీ ఫ్రెండ్స్ అయితే అందరూ వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చే ముందే ఉయ్యాల్లో అయితే వేసేసాము బాబుని. అండ్ వాళ్ళందరు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లనే ఇంకా బాబు అయితే పుట్టాడు. ఇంకా వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అయితే నాకు ప్రజెంట్ చేసేసారు. ఇంకా ఫుడ్ అయితే బయటనే పెట్టించాము. చూసారా, మాది వెనక పోర్షన్ కాబట్టి ముందైతే ఖాళీగానే ఉంటుంది కాబట్టి అక్కడనే ఇంకా ఫుడ్ అయితే అక్కడ పెట్టేసాము. మేము అనుకున్నాము పైన అరేంజ్ చేద్దాము అనేసి అనుకున్నాము ఫుడ్. బట్ పైన ఎవరు ఎక్కుతారు, మళ్ళీ ఎక్కాలి దిగాలి అవన్నీ ఎందుకు, ముందే ఉంది కదా ప్లేస్, ఆ ప్లేస్లోనే ఇంకా ఫుడ్ పెట్టేస్తే మంచిగా అందరు నిల్చొని అయినా తినేస్తారు. ఇంకా బయట కూడా ఎవరు రారు నైట్ టైంలో అనేసి ఇంకా బయట నిల్చొనైనా తినేస్తారు అనేసి ఇంకా మేము అలా అయితే అరేంజ్ చేసేసాము. ఇంకా నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సింపుల్గా చేసినా కానీ చాలా మంచిగా అయిందండి ఫంక్షన్ వచ్చేసి. ఇంకా నేను అనుకున్నాను చేయొద్దు అని అనుకున్నాము, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు, బాబుకు కూడా జాండీస్ వచ్చి ఉండే, ఇంకా మా ఇద్దరికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఏం చేద్దాము అన్నట్టు. అందుకే ఇంకా ఎలాంటి క్లిప్పింగ్స్ తీసుకోలేదు డెలివరీ టైంలో. ఇంకా అలా అనేసి ఇంకా నేనే పెద్ద నర్వస్గా ఉండే, ఇంకా ఈ నర్వస్ మూమెంట్లో మనము ఈ ఫంక్షన్స్ అన్ని చేయాలా అనేసి ఆలోచించాము. ఇంకా చేసేస్తే పనిలో పని అయిపోతుంది సింపుల్గా అయినా అనేసి సింపుల్గా ఇలా అయితే ఫంక్షన్, తొట్టెల ఫంక్షన్ అయితే చేసాము. తర్వాత ఇంకా అందరు వచ్చి పోతున్నా కానీ అస్సలు లేస్తనే లేడు. లాస్ట్ మూమెంట్లో ఇలా కాసేపు ఇలా వచ్చి ఇలా పోయినట్టు మంచి స్మైల్ అయితే ఇచ్చాడు. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you so much for watching and supporting me. Like.